రాష్ట్రంలో చలి తీవ్రత మొదలైంది. 2 రోజులుగా కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఉదయం పొగమంచు కురుస్తుంది. చలిగాలులు వీస్తున్నాయి. రాత్రిపూట చలి తీవ్రత పెరుగుతుంది. సాధారణ కనిష్ట ఉష్ణోగ్రతల కంటే 3 నుంచి 5 డిగ్రీల తక్కువ టెంపరేచర్ నమోదైతే ఆ వాతావరణాన్ని కోల్డ్ వేవ్ అంటారని తెలిపారు వాతావరణ శాఖ అధికారులు. ప్రస్తుతం రాత్రి సమయంలో టెంపరేచర్ సాధారణం కంటే 2-3 డిగ్రీలు పడిపోతుందన్నారు. ఈ 2-3 రోజులు చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందన్నారు వెదర్ ఆఫీసర్స్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పలు ప్రాంతాల్లో చలి పంజా విసురుతోంది. పడిపోయిన ఉష్ణోగ్రతలతో ఆదివాసీ పల్లెలు వణుకుతున్నాయి. రాష్ట్రంలోని ఆదిలాబాద్ జిల్లాలో అత్యల్ప టెంపరేచర్ నమోదైంది. గాదెగూడ మండలం లోకారిలో రికార్డు స్థాయిలో 10.4 డిగ్రీల అత్యల్ప ఉష్ణోగ్రత రికార్డైంది. అటు కుమరంభీం జిల్లా తిర్యానీలో 10.9 డిగ్రీల టెంపరేచర్ నమోదైంది. ఒకే రోజు 4 డిగ్రీల ఉష్ణోగ్రతలు పడిపోయినట్లు స్థానికులు చెప్పారు. అంతకంతకు పడిపోతున్న టెంపరేచర్లతో అడుగు బయట పెట్టాలంటే జంకుతున్నారు గిరిజనులు.
మనకి ఋతుపవనాల తిరోగమనం యాక్చువల్ అక్టోబర్ 16కి అయిపోయింది. అక్టోబర్ 16కి అయిపోయిన తర్వాత మనకి గ్రాడ్యువల్గా టెంపరేచర్స్ ఫాలో అవ్వాల్సి ఉండే. అయితే మనకి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మాసాలు కొంచెం సైక్లోన్కి అవకాశం ఉంటుంది కాబట్టి, అలాగే మనకి ఒక అల్పపీడనం వచ్చింది, అలాగే ఒక మెంథా తుఫాన్ కూడా వచ్చింది. వీటి వల్ల అక్టోబర్ నెల అంతా కూడా మనకి క్లౌడీనెస్ తగ్గలేదు, వర్షపాతం కూడా అత్యధిక వర్షపాతం కూడా మనం చూసాము. ఆ తర్వాత కూడా మనకి ఈ గ్రాడ్యువల్గా క్లౌడీనెస్, నైట్ క్లౌడీనెస్ లేకుండా స్కై క్లియర్గా ఉన్నప్పుడే మనకి నైట్ టెంపరేచర్స్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ క్లౌడీనెస్ మనకి మెంతా తుఫాను వెళ్ళిపోయిన తర్వాత కూడా కొంచెం పశ్చిమ దిక్కు నుంచి తేమగాలు రావడం వల్ల మరొక 3-4 రోజులు మనకి ఈ క్లౌడీనెస్ కొనసాగి ఒక 4 రోజుల క్రితం నుంచి మనం చూస్తున్నాం క్లియర్ స్కైస్. ఈ క్లియర్ స్కైస్ తోటి మనకి టెంపరేచర్లు కూడా గ్రాడ్యువల్గా ఫాల్ అయినాయి. గ్రాడ్యువల్గా మనకి 20 డిగ్రీలు పైబడి ఉన్న టెంపరేచర్లు ప్రస్తుతం మనకి లోయెస్ట్ ఈరోజు చూసుకున్నట్టయితే 12 డిగ్రీలు ఒక 2 ప్రాంతాల్లో మనకి రికార్డ్ అయినట్టు చూసాం. మ్యాక్సిమం టెంపరేచర్స్ ప్రస్తుతం 28 నుంచి 31, 32 డిగ్రీల వరకు నడుస్తున్నాయి. ఇవి నార్మల్ రేంజ్లోనే ఉన్నాయి. అయితే మినిమం టెంపరేచర్లు చూసుకున్నట్టయితే ప్రస్తుతం మనకి 19 డిగ్రీల నుంచి 12 డిగ్రీలు లోయెస్ట్ ఈరోజు మనకి ఆదిలాబాదు అలాగే మన పటాన్చెరు ప్రాంతంలో 12.2 డిగ్రీస్ రికార్డ్ అవ్వడం జరిగింది. అయితే మనం కోల్డ్ వేవ్ అంటే ఏమిటంటే మనకి ఒక ప్రాంతం యొక్క 30 సంవత్సరాల పైబడి ఉన్న యావరేజ్ టెంపరేచర్ పలానా పర్టికులర్ డేకి ఈ రోజుకి 30 సంవత్సరాల సగటు హైదరాబాద్కి చూసుకున్నట్టయితే అరౌండ్ 18 డిగ్రీస్. అయితే ఈ రోజు అరౌండ్ 15.2 అట్లా రికార్డ్ అయింది. సో ఒక 3 డిగ్రీలు మనకి సాధారణ టెంపరేచర్ కంటే 3 డిగ్రీలు బిలో ఉంది. అయితే ఇది 5 డిగ్రీలు బిలో 2 రోజులు కనుక అదే ప్రాంతంలో రికార్డ్ అయినట్టయితే ఆ ప్రాంతంలో కోల్డ్ వేవ్ కండిషన్స్ ఉన్నాయి అని చెప్పేసి మనం అంటాము. సో ప్రస్తుతం మనకి ఈ కోల్డ్ వేవ్ కండిషన్ అయితే ఇంకా రాలేదు. రాగల 3-4 రోజుల్లో కూడా మనకి ఈ ఉత్తర తెలంగాణ అలాగే సెంట్రల్ తెలంగాణ ప్రాంతంలో సాధారణ నుంచి 3 నుంచి 4 డిగ్రీల వరకు తక్కువగా టెంపరేచర్లు రికార్డ్ అయ్యే అవకాశం ఉందని మనం ప్రస్తుతం అడ్వైజరీ పెట్టాం.